మీ పక్కన మీ అనుచరులు రఫ్ఫా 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 అంటున్నారు. ఏంద్రా స్వామి రఫ్ఫా రఫ్ఫా? ఏంద్రా రఫ్ఫా రఫ్ఫా? ఇదేమన్నా టెంకాయ చెట్లా రఫ్ఫా రఫ్ఫా? అరటి చెట్లా రఫ్ఫా రఫ్ఫా? అవునాయా? జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫ్ఫా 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 అంటున్నారే. 16 నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి ఈదుల్లోకి వచ్చా ఆ 16 నెలలు నా మీదకి ఎందుకు రాలేదురా రఫ్ఫా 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 రఫ్ఫా? ఏ రఫ్ఫా రఫ్ఫా మీకే వచ్చా? రఫా రఫా మీ పేటెంటా? ఏంది రఫా రఫా? టెంకాయలా రఫా రఫా రఫా? అరటి చెట్ల రఫా రఫా రఫా? లేదు రాయలసీమలో చీని చెట్ల రఫా రఫా రఫా?